హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను ఈ compost మేము ఎట్లా తయారు చేసుకున్నామో, ఇంతకుముందు కొమ్మలు అవన్నీ ఈగో లాగు జ్యోతి ఇటు ఇటు నుంచి నువ్వు పోదు కానీ ఇది ఈ కోవ తీసుకెళ్ళి ఒక పక్కన పెట్టు. ఈ compost ఎట్లా అయిందో చూద్దామండి. ఆ రోజు కంది కంది చెట్లు ఉంటే మా దొడ్లో అవి కొట్టేసాము, ఇంకా కొన్ని కొమ్మలు వేసాము. ఆ compost చూడండి ఎట్లా అయిందో చూద్దాం. బల్లులు అబ్బా ఎంత బాగా తయారైంది. ఇటు ఈ ఒక్కరు ఇట్లా అవి అవి రెండు కూడా ఇట్లా వేసుకొని బాగుంటుంది. ఇప్పుడు దాకా ఎండలని వీళ్ళు పనికి రాలేదు, నేను కూడా ఎక్కువ పని చేయలేక నీళ్ళు పోసిపోతా ఉన్నా. కొమ్మలు ఇరుగుతాయమ్మా, నీకు దారి ఉంటుంది అటు, ఇంకా లాగాల. అక్కడ ఏడో పార ఉంది కదమ్మా,
తిరగేయాల పారతోటి.
తీసి అలా కుప్ప మీద పోయాలి. ఇదంతా మంచిగా రెడీ అయిందండి compost. చూడండి, కుర్ర లావు కొమ్మలే మిగిలినాయి కానీ ఆ రోజు కొంచెం మట్టేసి నీళ్లు చల్లి అదంతా కప్పెట్టాము. అక్కడ నీళ్లు ఆ పట్ట పక్కకు పోయిన దగ్గర గడ్డి గడ్డిగానే ఉంది. ఇదంతా compost లాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇది మొత్తం ఆ మట్టిలో కలుపుకొని, అక్కడ మట్టి ఉంది కదా, ఆ మట్టిలో కలుపుకొని మనం టబ్బులకి ఎత్తుకోవచ్చు. ఇదిగండి మట్టి అప్పుడు పాత టబ్బుల్లో తీసేసాం కదా, అది కూడా దాన్ని గోతం తీసి వేసేసి compost అయిపోయింది. అరటికాయలు అప్పుడెప్పుడో అరటికాయలు తీసుకొస్తే అలా వేసాను, మర్చిపోయే దాని సంగతి. మొన్న తీసి పక్కన ఇటు పెట్టా, అదే పొడుము పొడుము అయిపోయింది అరటికాయ compost. అది ఆకులు గోతం కూడా చీకిపోయింది ఎండకి, ఆ గోతం తీసి దాంట్లో పడేయము. ఇప్పుడు ఇదంతా నేను ఎట్లా కలుపుకుంటానో చూద్దాము. ఇట్లా ఈ గోతాలు కూడా తీసి అదంతా రాలనే బాక అది ఆ గోతాలలో మట్టి కూడా దీంట్లో పోయి ఈ గోతాలలో అది మొత్తం పోసేసేయి.
ఇదిగో.
అది కూడా వేసేసి కలిసిపోద్ది. తుడు ఆ బకెట్లో అది కూడా యాపాకు అది కూడా వేసేసి కవర్లో. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు నేను రెడీ చేసుకుంటే కొంచెం కుప్ప చేసి మగ్గనిస్తాను. తర్వాత ఇదంతా తిరగేసి మా పక్కన పెట్టుకుంటే మగ్గిపోతుంటుంది. తర్వాత ఒక వారం పది రోజులు ఆగినాక మళ్ళీ నేను టబ్బులకి ఎత్తుకుంటా.
compost లాగా బాగా తయారవుతుందండి ఎక్కడికక్కడేను. వర్షపు నీళ్ళకి దానికి బకెట్కి బెజ్జం లేదు అడుగున. వర్షపు నీళ్ళు మొన్న పడ్డప్పుడు ఇగండి ఆ నీళ్ళకి బాగా మగ్గిపోయింది చూడండి compost లాగా. ఇట్లా ఇటాను జ్యోతి ఇటుకనేసి చూడండి ఎంత బాగా మగ్గుతుందో. పైన నీళ్లు తగలని చోట ఎండాకులుగానే ఉంది. అవన్నీ పోసి ఆ ఉల్లి పొట్టు కూడా పోయి ఇది కూడా పోయి. ఇది మొన్న చెప్పాను మీకు ఒక వీడియోలో, రెండు వీడియోల్లోనూ చెప్పాను. అట్లా వచ్చిన యాపాకులన్నీ వాళ్ళు మా ఎదురింట్లో యాప చెట్టు ఉందని చెప్పాను కదా ఇక్కడ, ఆ యాపాకులు వాళ్ళన్నీ ఊడ్చి పక్కన కోబెట్టి పడేస్తుంటే అమ్మ నాకు ఉంచు కావాలి అన్న, అయితే అట్టు పెట్టారు. ఇక చాలా కుప్ప అయింది, గాలికి పోతుందమ్మా అని ఒకరోజు ఆమె తగలబెట్టి బూడిదలాగా చేసింది. ఇప్పుడు ఆ బూడిదని నేను ఈ మట్టిలోకి ఉపయోగించుకుంటున్నా. రెండు బస్తాలు వచ్చింది నాకు బూడిద. బూడిద కూడా మొక్కలకి చాలా మంచిదండి. చూడండి అసలు బ్లాక్ గోల్డ్ అంటారు కదా, బ్లాక్ గోల్డ్ లాగా తయారైందండి. ఇప్పుడు ఇది ఎడకు తెచ్చి అన్నాళ్ళు రెండు నెలలు దాటిలా జ్యోతి, నువ్వే కదా తెచ్చిపెట్టింది పైన. ఆ ఉల్లిపొట్టు కూడా పోసి ఇక్కడ ఎరువు ఎలా తయారైందో చూద్దాం. అబ్బా అబ్బా ఎంత బాగా తయారైందండి, మట్టిలాగా అయిపోయింది చూడండి. ఆ కొమ్మలు ఆ ఒక్కరో పుల్లలు లాంటివి మిగిలినాయండి. అవి మనం టబ్బుల్లో అడుగున వేసుకోవచ్చు పడేయకుండా. చూడండి ఒక్కరోటి చేత్తో పట్టుకో రామయ్య, మట్టి బ్రహ్మాండంగా తయారైంది. అదిగోండి వానపాములు కూడా ఉన్నాయిగా, అదిగో తెగ ఉన్నాయి. అబ్బో భలే ఉన్నాయి అసలు. ఈ బొచ్చులకి ఎత్తుకొని లేకపోతే అట్నే తిరగేయి మొత్తం. ఇది కూడా ఇక్కడ తిరగేసుకుని ఒకసారి, అప్పుడు ఇది వేసుకొచ్చి దాని మీద పోద్దు కానీ అది తిరగ. మళ్ళీ వర్షం వచ్చిద్దేమోనండి. మన ఈ రెయిన్ లిల్లీ చూడండి, పూలు మొగ్గలు వస్తున్నాయి, ఎంత బాగా వస్తున్నాయో. ఇట్లా గడ్డి వచ్చినప్పుడు అంతా పీకేసుకుంటా ఉంటా. పోసేయమ్మా. దీనికి కూడా వానపాములు చూడు ఉల్లిపొట్టులోకి, ఎందుకంటే కింద నేల మీద మట్టి పడి ఉంటుంది కదా, ఆ మట్టికి వానపాములు చూడండి. ఈ అమ్మాయి ఏందో తుక్కేరినట్టు ఏరేస్తుంది.
గోతాన్ని.
ఓ బల్లి అవి వస్తాయిలే జ్యోతి, నువ్వు పట్టలాగేసి అటే అటుకే పోయి. ఇప్పుడు ఉల్లిపొట్టు ఒక బస్తా పోసామండి. రెండు బస్తాలు వేపాకుతో తయారు చేసిన బూడిద పోసాము, వేపాకులు పోసాము, గోతము బకెటు. ఇదంతా ఉల్లిపొట్టు. ఇది కూడా ఏమ్మా వేపాకు ఈనెలు ఉంటాయి కదండి, అవి లాస్ట్లో కొంచెం ఉన్నాయని మళ్ళీ ఒక గోతానికి ఎత్తిచ్చిందాము. ఇదిగోండి వానపాములు చూడండి ఎట్లా ఉన్నాయో.
జాగ్రత్త, ఇది గాలికి పోతుంది. అది అవి తీసి ఆ గోతాలు అయ్యి ఇది కొంచెం వేసి చూపిస్తానండి. ఇదిగో ఇక్కడ కూడా ఇది కూడా దొల్లిచ్చేయమ్మ, ఇది కూడా యాపాకే. ఆ గోతంలో అది కూడా వేసి టమాటా మొక్కలు అవన్నీ ఇట్లా. ఇవన్నీ కొన్ని ఖాళీ, అదిగో బల్లి దానికి ఇటు పోయింది, దీంట్లోకి దీనిలోకి వచ్చిందిలే కానీ
ఏడ ఒకటి ఉంది. ఈ బల్లులతో భయం అయిపోయింది.
ఈ ఖాళీ టబ్బులు తీసేస్తున్నానండి మట్టి. ఇది కూడా దీమే, అది ఒక రెండుతో వచ్చిద్దిలే, పక్కన పెట్టు.
అటు పెట్టు.
అది అది లాగు, ఇతలకు లాగు, యువతలకు లాక్కో.
అవతల లాగానే ఇది అడ్డమని నేను చేస్తున్నా.
తిరగేస్తే వచ్చిద్దిలేమా.
తెచ్చుకుంటుంది తగులుతుల్లా.
ఇటు బాగా ఉంచు, నా ఎరగది ఎరగది. ఇటు దీంట్లో వేయి, బయట వేద్దాం అది.
ఎందుకు?
సరే వేయి అటు. ఇదండి ఇక్కడ ఉన్న ఈ గోతాలలో మట్టి మొత్తం ఇక్కడ పోపించి అప్పుడు టమాటా మొక్కలు పెట్టుకుంటే అసలు ఎంత బాగా కాసినాయో, ఎంతెంతలా కాయలు మీరు చూశారు. కొత్త వాళ్ళకి చూడకపోతే కొంచెం వెనకటి వీడియోలు చూడండి. ఈ మొత్తం తీసేపిచ్చా, ఇంకా ఉంది అక్కడ మట్టి. ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఖాళీ లేని అన్నీ తీసేసి ఇదంతా కలిపేసేయాలి. ఇప్పుడు కొన్ని కొన్ని ఖాళీలు చేసుకుంటే మనకి రామయ్య ఏట్రా ఇది ఇక్కడ ఇవి కూడా తీద్దు. కానీ ఇక్కడ ఈ అప్పుడు కాకర మొక్కలు పెడితే అవి సరిగా లేవు, ఇప్పుడు అయిపోయింది. ఇవి కూడా తీసేస్తున్నా. గోంగూర ఉంది కానీ మొక్క తీసేసుకొని ఆ రెండు ఇలాగ
ఏమి
ఇది కూడా చిన్నగా పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పోసి అడుగును పట్టుకో, అడుగు అడుగు పట్టుకో, ఇరుగుద్ది మళ్ళీ.
ఓకేనా?
ఈ రెండు కూడా తీసేస్తున్నాను. అక్కడ ఒకటి ఉంది, అది తీసేయాలి. ఇవన్నీ తీసేసుకుంటే మళ్ళీ మనకి కొత్త మట్టి ఆ కలిపిందంతా ఇప్పుడు అది ఎరువే, మంచి compost. చిన్నగా తిరగబోయి రామయ్య.
ఇరిగిపోతే ఇరిగిపోద్దామా ముందు.
ఇవన్నీ అప్పుడు ఐకియాలో తీసుకొచ్చుకున్నానండి హైదరాబాద్లో. ఈ కుండీలు భలే ఉన్నాయని ఐకియాకి వెళ్ళినప్పుడు తీసుకొస్తే మా ఇళ్ళ దగ్గర వాళ్ళు కూడా సుజాత మాకు తెచ్చిపెట్టకూడదా, భలే ఉన్నాయి మోయినంగా అన్నారు. ఎప్పుడు ఏడు సంవత్సరాలు ఏమో నేను అప్పుడు తీసుకొని ఫస్ట్ ఫస్ట్ అసలు ఎవరి దగ్గర నేను చూడలే. నేను తీసుకున్నాకే ఈ అందరూ చెత్తకు ఉపయోగించేవాళ్ళంట. నేనైతే మొక్కలకంటే మా అమ్మాయి కూడా అంది, అమ్మ అందరూ చెత్తకు ఉపయోగిస్తారు, అయితే నువ్వు మొక్కలు పెడతానంటావు ఏందమ్మా అంటే, కాదమ్మా బాగున్నాయి మొక్కలు పెట్టుకోవచ్చు గులాబీ మొక్కలు అట్లాగా అన్న. దీంట్లో అట్లా తెచ్చుకున్నప్పుడు గులాబీ మొక్కలు పెట్టుకున్నవన్నీ ఇప్పుడు అయ్యే ఐక్య కుండీలు. నేను కుండీల్లాగా ఉపయోగించుకున్నా. తర్వాత నేను తెచ్చుకున్నాకనే నేను కొంతమంది వీడియోలలో చూసే వాళ్ళు కూడా అప్పుడు తెచ్చుకొని వాడుకున్నారు. పోసేయమ్మా ఒకటి లాగండి ముందు, నిలబడితే పని అవ్వదు. రామయ్య నువ్వు అవతలకి పెట్టుకోది, అమ్మాయి అది పోసేసిద్ది.
ఎవరి కోసమే పోతుంది.
ఇదిగండి కొన్ని మొక్కలు అవన్నీ శుభ్రం చేయించాను. అది మెట్ట తామరంట్లా ఎండిపోయి ఆకులు కొమ్మలు పూలు వచ్చినాయి అన్నీ తీసేపించా. ఇక మళ్ళీ పూలు వస్తాయి. ఈ మట్టి మొత్తం ఒక్క ట్రిప్ ఇటు తిరిగేసాడు. ఇంకా అవతలకు లాక్కు రామయ్య. ఈ మొత్తం ఉల్లిపొట్టు, వేపాకులు, వేపాకులతో తయారు చేసిన బూడిద అన్నీ పడ్డాయండి దీంట్లో. పేడ కూడా ఉంది. ఇదిగోండి రామయ్య, ఇది ఒక్కరో నలగొట్టు. ఇదిగో మట్టి చాలా వాటిల్లో అది తీసేసాము. వేపాకు ఇది ఉల్లిపొట్టు చూడండి ఎట్టుందో, తడిసిన కాడ మగ్గింది బాగా. ఇలాంటివి వస్తుంటాయి, తీసేసుకోవాలి. ఇట్లా ఈ గడ్డి మనం బయట పడేసుకుంటే మంచిదండి. నేను అంతగా గడ్డి ఒకటి, ఈ చిన్న కొన్ని టబ్బులు పగిలినాయి. ఇదండి ఇది పొన్నగంటాకు, ఇదంతా తీసి పడేపిస్తున్నా. ఈ కావాల్సినవన్నీ అటుగా కుప్ప పెట్టేసుకున్నా. ఆకులు మనకు ఉపయోగపడే ఆకులు దాంట్లో తీసిన ఆకులన్నీ దాంట్లో పెట్టించా, పుల్లలు లాంటివి అవి. ఈ గడ్డి మాత్రం ఇటు వేసుకున్నాను. ఇదంతా మొన్న నేను పీకి చూపించాను కదా నవధాన్యాల మొక్కలు, అదంతా ఆ కుప్ప ఇక్కడ వేపించా. మొత్తం అక్కడక్కడ ఉంటే తీసుకొచ్చాను. ఇది తర్వాత ఏం చేద్దాం చూద్దాం. నలగొట్టు రామయ్య అది. ఇది సదరం చేసుకొని అందులో ఆ compost తయారైంది కదా, అది తీసుకొచ్చి దీంట్లో పోపిచ్చి మళ్ళీ తిరగేపిస్తానండి. అక్కడ అయిందా జ్యోతి? ఇట్రా ఇట్రా ఈ పైనుంచి చిమ్ముకోనరా. ఇదంతా చిమ్మిస్తున్నానండి. గాలికి ఎటు పడితే అటు సుడులు తిరుగుతా. అదిగో పూలు ఆ మూల నుంచి అన్నీ ఆ మూలలో నిన్న కొద్దిగా చేతితోటి తీసుకొచ్చి దీంట్లో పడేసా మల్లె చెట్టులోకి. ఇది కూడా ఇక్కడ compost అవుతూ ఉంటుంది. ఈ ఆకులు పూలు మంచిగా compost అయిద్ది, మట్టికి మంచిగా ఉంటుంది. ఇది ఇవన్నీ పూలు అయిపోయినాయి, మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. ఇంకా కొంచెం ఈ ముదురాకులు ఇలాంటివి తీసేయాలి. పురుగు చూడండి, ఇదిగోండి ఆ ముదురాకులన్నీ తీసేస్తా, మళ్ళీ ఒక రోజు పెట్టుకుంటా ఈ పని. ఇదిగోండి ఇక్కడంతా చిమ్మేసింది. ఇదంతా శుభ్రంగా చిమ్మి మళ్ళీ అన్నీ నెట్టాలి. ఎటుకటే ఎక్కడ ఉన్నాయి అక్కడ పెట్టాలి. శుభ్రంగా లాక్కమ్మ అది అదంతా. ఆ బొచ్చ ఆడబెట్టా, బొచ్చులోకి తీసుకొచ్చి దగ్గర ఉంచుకుంటే ఇంకా రా చీపురు బాని లోపలికి. రేపు వస్తే ఇది కూడా తీయాలి. ఈ డ్రమ్లో అది ఎట్లా compost అయిందో చూడాలి. ఇది కూడా పుల్లల లాంటిది వాటిల్లోకి వేసుకుంటే అడుగుది మనకి compost అయి ఉంటుంది. మనం తీసి ఆ మట్టిలో కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ మట్టి అంతే మగ్గనిస్తా.
ఇది మనకు ఒక nayyidibba అని చెప్తుంటాను కదా, కొత్త వాళ్ళకి తెలియదని ఇప్పుడు చెప్తున్నా. ఏందమ్మా ఎత్తుకోని ఆకులన్నీ శుభ్రంగా. ఇప్పుడు మన నయ్యి దిబ్బలో నేను nayyidibba అని చెప్తుంటాను కదా, మనం పెద్దవాళ్ళు మన తాతలు నాయనమ్మలు అమ్మమ్మలు పెద్దవాళ్ళంతా ఇప్పటికీ కూడా బరిగుడ్లు ఉన్నవాళ్ళు కొంతమంది nayyidibba వేసుకుంటారు కదా. అట్లా నేను పరజా పెట్టుకొని అంతకుముందు నేల మీద వేసుకున్నానండి, ఇట్లా కుప్పలాగా ఇట్లా నేల మీద ఇక్కడ వేసుకున్నా. సరే నేల కాదు వర్షం పడ్డప్పుడు మట్టి కొట్టుకొని పోతుందని చెప్పి ఇంక మనకి మట్టి ఇది ఎంతో వాల్యుబుల్, మంచి బలమైన సారవంతమైన మట్టి మన మొక్కలకి. ఇప్పుడు ఇది ఈ సారవంతమైన మట్టిని మనం ఉపయోగించుకుంటే ఇంకా ఏ ఎరువులు మనకి బర్రె ఎరువు కూడా లేదండి. ఇప్పుడు ఈ దీంట్లోనే ఇట్లాంటి ఇట్లానే నేను తయారు చేసుకొని కదా మొక్కలు పెట్టుకొని పెంచుకుంటుంది. మళ్ళీ మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ని ఆ నీళ్ళు ఇస్తున్నాను. ఇంకెప్పుడన్నా వర్మీ compost వాడుతున్నా కానీ తెప్పించాను, కానీ ఇప్పుడు అది ఒక వీడియో చేస్తాను, తెచ్చి పైన పెట్టించాను, అక్కడ ఉంది. ఇప్పుడు దాకా నేను అసలు కోకోపీట్ కూడా వాడలేదండి, వరి పొట్టు మాత్రమే వాడుకున్నా ఇప్పుడు వరకు కూడా. ఇప్పుడు ఇది పెట్టి కూడా రెండేళ్ళు అడపాదడపా కొన్ని కొన్ని మొక్కలు పెట్టుకుంటూ మా ఎర్రమట్టి తెచ్చి పోసుకున్నప్పుడు ఆ ఎర్రమట్టిలోకి ఫస్ట్ నుంచి నేను కలుపుకున్నది ఏంటంటే, మట్టి ఎట్లా కలిపానంటే ఎర్రమట్టి కొద్దిగా ఇసుక మా ఇంట్లో ఉండింది కింద, వరి పొట్టు, ఆ మూడే కలుపుకుంటా. ఉల్లి పొట్టు అరటికాయలు ఎప్పుడైనా అంకులు తీసుకొస్తే కొద్దిగా అది ఇట్లానే కుప్ప పోసి నెరిపి నేనే అప్పుడు ఫస్ట్ వీళ్ళు తెలియదు, వీళ్ళు రాలే నాకు పనికి, నేనే తిరగేసుకొని అప్పుడు వీడియోలు కూడా చేయలేదు. ఇంతంత కుప్పలు నేను ఒక్కదాన్నే తిరగేసుకున్నా. చూసారా మట్టి ఎంత కుప్ప వచ్చిందో, టిసిరిపోసి అసలు ఎంత బాగా రెడీ అయిందండి మనకి. ఆ రోజున దొడ్లో బీకిన బీర తీగలు, ఇంకేంది కందికంప నాలుగు మొక్కలు మూడు మొక్కలు పెద్ద పెద్దవి కొట్టేసాము. కొట్టేయి కొట్టేయి అని కాపుకి వచ్చింది, బాగా పెరిగింది. ముందర ఫస్ట్లో చూసిన వాళ్ళకైతే ఆ వీడియోలు ఆ ఆ కంది చెట్టు ఎంత పెరిగిందో అర్థమైంది. అవన్నీ ఇంకా అంకులు తీసేయి తీసేయి అని అంటే ఇంక నా తీసేపిచ్చా. ఆ పుల్లలు కూడా ఇందులో పడ్డాయండి. అవి పుల్లలు కూడా ఇప్పుడు నేను పడేయను, ఎందుకంటే రేపు టబ్బులకి ఈ మట్టి ఎత్తుకునేటప్పుడు దాంట్లో అడుగును పెడతా, కొన్నాళ్ళకి అదే చిన్నగా చీకుతుంటుంది. మళ్ళీ రేపు ఆ కుండీ తీసేయాల్సి వస్తే అడుగును కొంచెం గట్టిగా ఉందనుకోండి, మళ్ళీ ఇంకొక దాంట్లో అడుగున వేస్తా. ఎందుకంటే మన మట్టి కొంచెం లూజ్గా ఉంటుందండి. లూజ్గా ఉండి మనకి మొక్క వేర్లు దిగటానికి బాగా ఉపయోగపడిద్ది ఆ కొమ్మలు అనేది. నేను ఇప్పుడు నా అనుభవంలో నేను చెప్తున్నా, ఎవరిదో చూసి ఎవరిదో విని నేను చెప్పడం కాదు, నా అనుభవం. నేను ఇప్పుడు ఎట్లా పెంచుతున్నాను రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు అనేది నేను గమనించుకుంటూ మనము చేస్తూ ఉంటేనే మనకి పాఠాలు కొన్ని కొన్ని తెలుస్తుంటాయి. దీంట్లో స్కూల్కి వెళ్ళి చదువుకుంటే వచ్చే పాఠాలు వేరు, ఇందులో మనం చాలా నేర్చుకోవచ్చు. ఇప్పుడు పట్ట జాగ్రత్త రామయ్య.
ఇదిగండి ఆ మట్టి కూడా ఇక్కడ ఉన్న మన nayyidibba లో ఎరువు మొత్తం తీసేపిచ్చి తుడిపిస్తున్నాను. ఈ మొక్కలను అటు జరుపుకుందాంలని శుభ్రంగా తుడిస్తే బాగా నీట్గా ఉంటుంది. ఇవి కూడా తీసేపిస్తున్నా కొమ్మలు కొయ్యలన్నీ ఇక్కడ అడ్డంగా ఉన్నాయి, ఇవన్నీ అటు జరుపుకుంటే నాకు ప్లేస్ వస్తుంది. వీళ్ళు తీసుకెళ్తా ఉన్నారు, వాళ్ళకి పనికి వచ్చినాయి వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు. సరే లెత్తకపోండి అన్న. ఇది ఇదంతా మొత్తం దీంట్లో పోపిచ్చా. ఇది చాలా పని ఉంది, ఇంకా రెండు రోజులు మూడు రోజులు పట్టుద్ది, రమ్మంటున్నాను. అది పుల్ల లాంటివి అక్కడ వేసాను. ఇది మట్టి ఇవన్నీ ఇటు పక్కకు సర్దుకోవాలి. ఇది మళ్ళీ compost చేసుకోవాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. నేను ఏమేం చేస్తున్నాను ఇప్పుడు నా మిద్దె మొత్తం నేను క్లీన్గా చేసి పెట్టుకోవాలి. వర్షాకాలం వస్తుంది, మళ్ళీ కొత్తగా మొక్కలు పెట్టుకోవాలంటే ఈ మట్టి అంతా నేను ఇప్పుడు ఖాళీ చేసిన టబ్బులన్నీ ఆడాడ పెట్టాము, అవన్నీ కూడా నింపి పెట్టుకోవాలి. నింపి పెట్టుకుంటే నేను మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకోవడానికి ఇప్పుడు జూను సగాన్ని పడింది కదా, కొంచెం ఇది రెండు రోజులు ఇట్లా ఉంచి రేపు రమ్మంటున్నా పనికి వెళ్ళని. రేపు కూడా వస్తే ఒకసారి అటు తిరిగేస్తే ఇప్పుడు అడుగు మట్టి ఈ మట్టి మొత్తం తిరగబడిద్ది. ఇంక ఇప్పుడు టైం అవుతుంది వాళ్ళకి, తిరగేసుకుంటే మళ్ళీ మొత్తం మిక్స్ అయిపోద్ది. అప్పుడు నేను టబ్బుల్లోకి ఎత్తేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను. ఇది మొత్తం నేను నీట్గా చేసుకోవాలి. నా వర్షాకాలం వచ్చేసరికి మనకి శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ బీర తీగ, కాకర తీగలు మొత్తం తీసేసా ఇక్కడ ఉన్నాయన్నీ. ఇదిగండి పీకేస్తున్నా. ఇది ఒక్కటే ఎందుకో తీయబుద్ధి కావట్లేదండి. చిక్కుడు మొక్క ఇది చిక్కుళ్ళు వస్తుంది. ఇక్కడ వర్షాలు పడి చల్లబడితే ఏమన్నా కాపు వస్తుందేమో సరేలేని ఉంచాను. ఇదిగోండి బీర తీగలన్నీ తీసేస్తున్నాను. ఇంకా అయిపోయింది ఇటు పని. ఇది మళ్ళీ ఉన్నాయి విత్తనాలు, బీర విత్తనాలు అవి తెచ్చుకున్నా. ఏమంటే పొడవు బీర మనకు మార్కెట్లో వస్తాయి కదా, ఆ బీర సొర అవన్నీ అప్పుడు తెచ్చి పెట్టుకున్నా. అవన్నీ ఇక్కడే పెట్టుకొని ఏంది మొత్తం అది ఉంచుతానంటావా? సరే
ఇటేమంటే అవసరం అయిపోతుంది.
సరే అయితే ఆ మూలకి అక్కడ జ్యోతికి నిలబెట్టుద్ది. అటు అమ్మ అది అందుకు
పెట్టు,
నిలయమ్మా, ఆ తాళ్ళు బయటికి బానిచ్చి నిల నిలబెట్టు జ్యోతి. అది ఆడ ఆ కొయ్యమ్మిటి నిలబెట్టు, పడదు పడదులే.
నేను పడిపోతుంది.
తాళ్ళు నుంచి తాళ్ళు కింద నుంచి పోని,
ఉండేయాల్సిందే.
కింద వేస్తే అట్ట మళ్ళీ టబ్బులు అట్లా ఆగాలి వద్దు. ఓమా అట్టా నిలై.
ఇంకా ఉండు
ఓయ్
ఆ పడిద్ది అంటే గోడకు ఆనుకోదులే, హైట్ కాదు పైన.
ఉండు, కింద కింద.
కిందనే వేయి, తర్వాత రేపు తెచ్చుకోవచ్చు. కాకపోతే
ఇసురు నువ్వే.
ఇదండి ఇప్పుడు ఈ వీడియో. చాలా పనులు చేశాము, మీకు అర్థమవుతుంది నేనేం పనులు చేశాను. కొన్ని మందార కొమ్మలు అప్పుడు కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేసుకున్నా. ఇదిగండి ఈ కొమ్మలు కూడా తీసేసా. ఒక రెండు కొమ్మలు అయితే దీంట్లో నాటుకున్న గుచ్చాను ఇక్కడ. ఇదిగండి ఈ రెండు గుచ్చా. ఈ మొక్క ఇక్కడ ఈ పెద్దది ఉండేది కదా, ఇది ఇది కూడా కట్ చేశాను. ఇందులో అది కూడా మెరూన్ కలర్ ముద్ద మందారము. ఈ కొమ్మ కూడా ఇక్కడ గుచ్చుకున్నాను నేను దీంట్లో. ఇదిగోండి కొమ్మలన్నీ నాకు ఇష్టమైన మొక్కలు కొమ్మలు గుచ్చా. ఏ బతుకుతాయో బతకవో చూద్దాం తర్వాత. ఇట్లా కొన్ని పనులు ఇదంతా శుభ్రం చేసా. ఇంకా మల్లి చెట్ల పని ఉంది, చేస్తుంటే వస్తూ ఉంటుందండి ఒక్కొక్క పని మనకి. ఇదంతా చిమ్మిచ్చా, మళ్ళీ సర్దాలి ఇటు. నేను ఇంకా సాయంత్రం సర్దుకుంటా. మళ్ళీ రేపు కూడా వస్తే ఇంకా కొన్ని ఇటు నుంచి ఇదంతా చిమ్ముకొని ఈ పనులన్నీ చేయాలి. చాలా పని ఉంటుంది. మొక్కలు అట్టు ఉండయి అనే కానీ కనరాకుండా పని చాలా ఉంది. ఓకే అండి, ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతే. నా వీడియో నచ్చితే, నేను చేసే పనులు నచ్చితే, నేను ఎట్లా చేస్తున్నాను, మొక్కల్ని ఎలా పెంచుకుంటున్నాను మీకు అర్థమైతే మీరు కూడా ఇట్లా చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. మొక్కలు పెంచుకునే వాళ్ళకి నేను చేసే పద్ధతులు ఇవన్నీ చాలా ఉపయోగపడతాయండి. అందరూ fullvideo చూసి నా వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొక్కలు పెంచుకునే పద్ధతులు మీరు కూడా నా పద్ధతిని ఫాలో అయితే, ఇప్పుడు నేను అంతా ఇప్పుడు ఎంత మట్టి వచ్చిందండి దీంట్లో. నేను కొమ్మలు తీసేసి ఒక అరబొచ్చ ఒక పలచగా లే లేయర్గా వేసా. అది ఎట్లా వేస్తాను రేపు మళ్ళీ ఆ అరటి కొమ్మలు అవన్నీ ఉన్నాయి దొడ్లో, ఆ కొమ్మలు కొట్టేయాలి కింద. అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఈ ఇక్కడ ఇవన్నీ తీసేపిచ్చి ఇక్కడ వేపిస్తా. అది ఎట్లా చేస్తాను ఇప్పుడు కొత్త వాళ్ళకి చూపిస్తాను, అర్థమైద్ది. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.